హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? శ్రీ స్వామియే శరణం అయ్యప్ప. చూడండి, ఇది వచ్చేసి ఇరవై తొమ్మిదవ రోజు అండి. సద్ది స్టార్ట్ చేసి స్వాములకి పిటకం దగ్గర చక్కగా నీట్గా అయితే రెడీ చేసేసాము. తర్వాత దీపారాధన చేసి గురుస్వామి గారు వచ్చారు. పూజ అయితే స్టార్ట్ చేశారండి. పూజ కూడా చాలా బాగా జరిగింది. తర్వాత వచ్చేసి శివయ్య దగ్గర కూడా నివేదన పెట్టి స్వాములకి సద్ది ఏం చేశారో చూద్దాం రండి. ఈరోజు ఈరోజు వచ్చేసి సేమియా కేసరి చేశారు స్వీటు. తర్వాత వచ్చేసి నిమ్మకాయ పులిహోర. పులిహోర కామన్ కదండి, చాలా బాగా చేశారు. తర్వాత వచ్చేసి దోసకాయ పచ్చడి చేశారు, చట్నీ. ఇంకా ఫ్రై వచ్చేసి గోరుచిక్కుడుకాయ ఫ్రై చేశారు, చాలా బాగుందండి అది కూడా. తర్వాత గుజ్జుకూర వచ్చేసి వంకాయ, బంగాళదుంప, టమాటా వేసి గుజ్జుకూర చేశారు స్వాములకి సద్దికి. తర్వాత పప్పు, తోటకూర పప్పు అయితే చేశారండి. పప్పులో చాలా రకాలైతే చేస్తారు రోజు డైలీ. ఇంక ఇక్కడ వచ్చేసి రైసు. స్వాములకి సద్ది అయితే స్టార్ట్ అయ్యిందండి. ట్వెల్వ్ థర్టీ కల్లా స్టార్ట్ చేస్తాం కదా, చక్కగా శరణాలు చెప్పేసి స్వాములకి సద్ది స్టార్ట్ చేసేసారు. ఈరోజు కూడా చాలా బాగా జరిగింది. చిన్న చిన్న స్వాములండి, చాలా బాగా వచ్చారు. చాలా సర్ది చేసి చాలా ఇదిగా వచ్చి వెళ్ళారు. చూడండి, శరణాలు అయితే చెప్తున్నారు ఇంకా మా వారు. ఇంకా అందరు రెడీగా ఉండి మేమైతే వడ్డనైతే చేసాము. చూడండి, చిన్న స్వాములు, అయ్యప్ప స్వాములు, శివస్వాములు చాలా బాగా వస్తున్నారండి డైలీ రోజు. స్కూల్ నుంచి వచ్చేసి చక్కగా సర్ది చేసేసి అయితే వెళ్తున్నారు. ఇంక ఇక్కడ మా బావ వచ్చేసి వడ్డన చేస్తున్నారు చూడండి. ఇంకా అందరూ కొంతమంది సివిల్స్ కూడా వచ్చారు కదండి, ఇంకా అందరూ వచ్చేసి సర్ది అయితే చేసేసి వెళ్ళారు. డైలీ రొటీన్లానే బాగా జరిగిందండి ఈరోజు కూడా. ఇంకా ఇస్త్రాకులు అయిపోతుంటే తీసి ఓపెన్ చేసి పెడుతున్నారు ఆర్కే అన్న. రైస్ కూడా అయిపోయిందండి. ఇంకా ఇక్కడ వచ్చేసి రైస్ అయితే పోస్తున్నారు. ఇలా అయితే రోజు కంటిన్యూగా జరుగుతుందండి. ఇంక ఇక్కడ మా వారు వచ్చేసి వడ్డన చేస్తున్నారు చూడండి. ఈ స్వామి కూడా లాస్ట్ వరకు ఉండి చక్కగా వడ్డన అయితే చేశారు శివస్వామి. ఎవరైనా చేయొచ్చండి, చాలా బాగా చేయొచ్చు. ఓపిక అనేది ఉండాలి అంతే. స్వాములకి సర్ది పెట్టడంలో చాలా ఓపిక ఉండాలి. నిలబడి చక్కగా అందరికీ కంటిన్యూగా వస్తూ ఉంటారు కాబట్టి పెట్టొచ్చు. చూడండి, అంతా ఇట్లా అయితే సర్ది అయితే చేశారు ఈరోజు. ఇంకొకటి వచ్చేసి రేపటి video అనేది కూడా ఈరోజే పెట్టేశానండి. నిన్న అయితే video ఎడిటింగ్ చేయలేదు, అందుకని చెప్పేసి ఈరోజు video నిన్నటి video కలిపి పెట్టాను. చూడండి, సింపుల్గా అయితే చేసాము. చాలా రష్గా అయిపోయిందండి సర్వీస్ చేయటము, ఇంక అందుకని చెప్పేసి కొంచెం వీడియోలు అయితే తీయలేదు. ఇది వచ్చేసి ముప్పైవ తారీఖు అండి. చూడండి, చక్కగా మళ్ళీ అదే యథావిధిగా పీఠకం దగ్గర రెడీ చేసుకోవాలి. నీట్గా రెడీ చేసుకొని పూజ అయితే స్టార్ట్ చేసాము. పూజ అయిపోయిన తర్వాత నక్షత్ర హారతి వెలిగించి సర్ది అయితే స్టార్ట్ చేసాము. మళ్ళీ డైలీ రొటీన్ అంది ఇంతే. ఇంకా చాలా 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 బాగా జరుగుతుంది పూజ. ఏ అడ్డంకులు లేకుండా, ఏ ఆటంకాలు లేకుండా చక్కగా జరగాలని చెప్పేసి, ఎవరు వచ్చినా రాకపోయినా పూజ అయితే ఆగకూడదు, సద్ది కంటిన్యూగా జరగాలని చెప్పేసి అనుకుంటున్నాము. ఇంక ఇక్కడ వచ్చేసి నక్షత్ర హారతి వెలిగించి గురుస్వామి గారు చూపించారు. పూజ మొత్తం ఇలా అయితే జరుగుతుందండి. ఇవాళ కూడా రోజు చేసే స్వామి అయితే రాలేదు, అందుకని చెప్పేసి ఇంకో గురుస్వామి వచ్చేసి పూజ చేశారు. చూసారా స్వామి కారబంతి పూల మాలల్లో ఎంత అందంగా ఉన్నారో. ఇంక వీళ్ళు వచ్చేసి వడ్డనకైతే వచ్చారు. చాలా బాగా చేస్తారండి లాస్ట్ వరకు. ఇవాళ బాగా రష్ అయితే ఉంది. మేము కూడా వడ్డనలో పాల్గొన్నాము. ఇంకా అందరు చూడండి స్వాములందరూ వచ్చేసి సర్ది చేసేసి సర్ది చేశారు. ఇంక ఇక్కడ శివయ్య దగ్గర వచ్చేసి పూజ అయితే స్టార్ట్ అయింది. తర్వాత శరణాలు చెప్పి సర్ది అయితే స్టార్ట్ చేశారు ఈరోజు కూడా. చూడండి స్వాములందరూ ఎంత చక్కగా వచ్చి లైన్లో నుంచొని శరణాలు చెప్తున్నారు. డైలీ వస్తారండి. చిన్న స్వాములను చూస్తుంటే చాలా క్యూట్గా ఉంటారు, చాలా బాగుంటారు. అయ్యప్ప స్వామి వచ్చినట్లే ఉంటుంది, అంత బాగుంటుందండి. ఇంక వీళ్ళందరూ వడ్డనికి నుంచొని శరణాలు చెప్పేసి సర్ది అయితే స్టార్ట్ చేయించారు. పూజ అయిపోయిన తర్వాత ఇక్కడ అంతా ఇలా ఉంటుందండి. ఇంకా దండం పెట్టుకొని స్వాములందరూ పీఠకం దగ్గర సర్దికొస్తారు. ఇలా కంటిన్యూగా రావాలి. ఈరోజు ఈరోజు వచ్చేసి స్పెషల్ బొంబాయి రవ్వ కేసరి చేశారండి స్వీటు. తర్వాత పులిహోర, ఇంకా చట్నీ చట్నీ ఒకటి, బీరకాయ పచ్చడి, బెండ దొండకాయ పచ్చి శనగపప్పు వేసి గుజ్జుకూర చేశారు. ఇంక ఇది వచ్చేసి క్యాలీఫ్లవర్ కర్రీ అండి, గుజ్జుకూర, గోంగూర పప్పు చేశారు, రైసు. ఇంక ఇట్లా అయితే ఈరోజు కూడా బాగా జరిగిందండి. ఇంక అందరూ ఒకళ్ళు ఒకళ్ళు వడ్డం చేస్తూ ఉంటే కొంతమంది వెళ్ళి సర్ది చేస్తూ ఉంటారు. కంటిన్యూగా అందరూ నుంచోరు కదండి. అందరూ కూడా లాస్ట్ వరకు ఉండరు, కొంతమందే ఉంటారు. కొంతమంది ఇంకా భోజనం చేసుకొని సర్ది చేసి వెళ్ళిపోతూ ఉంటారు. చాలా బాగా జరిగిందండి ఈరోజు కూడా. ఇంకా అక్కడ వచ్చేసి రైసు, ఇవాళ వచ్చేసి సాంబార్ పెట్టారు. ఒకరోజు రసం పెడతారు, ఒకరోజు సాంబార్ పెడతారండి. మజ్జిగ అయితే చాలా బాగా చేస్తారు. మిషన్ వేస్తే చాలా బాగా నీట్గా కలుస్తుంది పెరుగు అంతా. మజ్జిగ అయితే చాలా బాగా కలిసి తా గ్లాసుల్లో కూడా పోయించుకొని తాగుతారు స్వాములందరూ తాగుతారండి. అలాగే చూసారు రైస్ ఎలా పెడుతున్నారో. ఈ అంకుల్ వాళ్ళు కూడా చాలా రోజు వచ్చి డైలీ చక్కగా సేవ చేస్తారండి స్వాములకి. ఎక్కడెక్కడి నుంచో వస్తారండి స్వాములందరూ, చక్కగా కలిసి అందరు సంతోషంగా సర్ది అయితే చేస్తారు. ఈరోజు అయితే ఇలా జరిగిందండి. నిన్న ఈరోజు అలా జరిగింది. ఈ video కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Lasya Yarramothu YouTube channel. Thank you so much అండి.
స్వామియే శరణమయ్యప్ప. చూడండి, ఇలా అయితే బాగా డైలీ రోజు జరుగుతుంది. మీ బ్లెస్సింగ్స్ కూడా ఇవ్వండి, చాలా బాగా జరగాలని చెప్పేసి. స్వాములందరూ చూసారా, బయట సివిల్స్ అందరు బయటకు వచ్చేస్తారు చక్కగా, స్వాములకి అడ్డం కూడా లేకుండా. ఇంకా అక్కడ పంపు దగ్గర అదంతా వాటర్ పెడతానికి స్వాములు అందరు బాగా సర్వీస్ అయితే బాగా చేస్తున్నారు. Thank you so much అండి.